గన్నవరం విమానాశ్రయంలో అప్రోచ్ రహదారిని విజయవాడ ఢిల్లీ ఇండిగో సర్వీస్ను కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మంత్రి కొల్లు రవీంద్ర, మచిలీపట్నం ఎంపీ వల్లభనేని బాలశౌరి, గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు, మైసూర్ ఎంపీ యధువీర్ పాల్గొన్నారు. విజయవాడ విమానాశ్రయం అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి పెట్టామని రామ్మోహన్ నాయుడు తెలిపారు. దేశం మొత్తం ఆంధ్ర వైపు చూసేలా కనెక్టివిటీ పెంచుతున్నామని చెప్పారు. అక్టోబర్ ఇరవై ఆరున విజయవాడ నుంచి పుణేకు కొత్త సర్వీస్ ప్రారంభిస్తామన్నారు.
ఇరవై నాలుగులో ఫ్లైట్లు తగ్గిపోయినాయి. ఒక ఉద్దేశపూర్వకంగా ఫ్లైట్లు తగ్గినటువంటి పరిస్థితికి చూసాం. ముప్పై రెండు ఫ్లైట్లు ఉండేది ఇరవై నాలుగు ఫ్లైట్లు వచ్చినాయి. ఇవాళ మళ్ళీ మన గవర్నమెంట్ వచ్చే నాటికి కేవలం డెబ్బై ఐదు సర్వీసెస్ ఉంటే ఈరోజు పెంచినటువంటి ఫ్లైట్స్ వల్ల కానీ మొత్తం ఏదైనా కానీ నూట యాభై తొమ్మిది సర్వీసులకు తీసుకొచ్చినటువంటి ఘనత మటుకి ఈ రోజున మరి మన సోదరుడికి దక్కుతుంది.
I'm uh, the last ten years has seen the civil aviation sector a tremendous transformation under the visionary leadership of our Prime Minister, and now realizing that it has to be a central cog in building the engine towards Viksit Bharat. Our Honorable Civil Aviation Minister is leading the charge. It's wonderful to be here on this occasion while we inaugurate the new flight to Delhi from Vijayawada. And I don't know if it's my good fate that I'm sharing the dais with you. We have the same ask for Mysore as well. And using this occasion, if you permit me from here, I will extend, please, that you extend the same services from Mysore as well. And uh, we look forward under your leadership to build that connectivity towards a robust India, so much so that eventually we have a flight from Mysore to Vijayawada as well.
Civil aviation మినిస్టర్గా అయినప్పటి నుంచి దేశంలో ఎన్నో ఎయిర్పోర్ట్లు ఉంటే ప్రధానంగా దృష్టి పెట్టినటువంటి ఎయిర్పోర్ట్ మన విజయవాడ ఎయిర్పోర్ట్ అనేది కూడా తెలియజేసుకుంటున్నాను. దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా వాళ్ళు కూడా చెప్పి ఈ విజయవాడ ఎయిర్పోర్ట్ని మనం డెవలప్ చేసుకోగలిగితే, ఈ కనెక్టివిటీని దేశంలో ఉన్నటువంటి ప్రతి నగరానికి మనం అందించగలిగితే మన క్యాపిటల్కి ముందుగా చాలా మంది వస్తారు, తద్వారా మన రాష్ట్రం కూడా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుందని వాళ్ళు ఒక డైరెక్షన్ ఇచ్చిన తర్వాత ప్రత్యేక దృష్టి పెట్టి నాకు తెలిసి ఈ నాలుగు మూడు నెలల్లో ప్రభుత్వాలు ఏర్పాటైన మూడు నెలల్లో ఏ ఎయిర్పోర్ట్ గురించి కూడా నాలుగు కనెక్షన్లు మొదలై ఉండవు. అది కేవలం మన విజయవాడ నుంచే మొదలైందని కూడా తెలియజేసుకుంటున్నాను. ఇది అంతం కాదు, ఆరంభం మాత్రమే. వచ్చే నెల మరొక కనెక్షన్ కూడా విజయవాడ నుంచి విశాఖపట్నంకి మరొకటి మనం స్టార్ట్ చేయబోతున్నాం. అది కూడా లాంగ్ పెండింగ్ డిమాండ్ ఉంది. అక్టోబర్ ఇరవై ఏడో తారీఖు నుంచి విశాఖపట్నం నుంచి విజయవాడ వరకు ఒక కొత్త కనెక్షన్ మనం స్టార్ట్ చేయబోతున్నాం. ఈ అన్నిటికీ మించి విజయవాడ నుంచి ఇంటర్నేషనల్ కనెక్టివిటీ మనం పెంచాలి. ప్రస్తుతం షార్జాకి వారానికి రెండు ఫ్లైట్లు మనం నడిపిస్తున్నాం. ఆ రెండు ఫ్లైట్లతో పాటు దుబాయ్కి కానీ సింగపూర్కి కానీ ఇక్కడ నుంచి కనెక్షన్ ఇస్తే కేవలం విజయవాడ పట్టణమే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి ఐదు ఆరు జిల్లాలకి కూడా అది ఎంతో మందికి ఉపయోగపడే విధంగా, లక్షల మందికి ఉపయోగపడే విధంగా కనెక్టివిటీ ఉంటుందని చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ యొక్క విషయం మీద చాలా దృష్టి పెట్టడం జరుగుతుంది. అంటే ఇతర దేశాలతో పాటు కూడా అగ్రిమెంట్స్ చేసుకొని స్టార్ట్ చేయాలి కాబట్టి మనం అంత తొందరగా స్టార్ట్ చేయలేకపోయినా సరే ఖచ్చితంగా హామీ ఇస్తున్నాను, వీలైనంత త్వరగా విజయవాడ నుంచి ఇంటర్నేషనల్ కనెక్టివిటీ కూడా పెంచే విధంగా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాను.